AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో రక్షణ లోకల్ ఆటో యూనియన్ అధ్యక్షుడు మంగళపల్లి ప్రసాద్ AV NEWS తో మాట్లాడారు. స్థానిక పోలీస్ శాఖ వారి ఆదేశాల మేరకు తొర్రూరు పట్టణ కేంద్రంలో నడిపిస్తున్న లోకల్ ఆటో డ్రైవర్లు తమ ఆటోలపై పిఎస్ నెంబర్తో పాటు తొర్రూరు అని రాయించుకోవడం జరుగుతుందని తెలుపుతూ, అదేవిధంగా తొర్రూరు పట్టణ కేంద్రంలో నడిపిస్తున్న లో- లోకల్ ఆటో డ్రైవర్లు తమ తమ ఆటోలపై పిఎస్ నెంబర్ రాయించుకోవాలని పేర్కొంటూ, ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ తప్పనిసరిగా యూనిఫామ్ ధరించి ఆటోలు నడపవలనని కోరుతూ, రోడ్డు ప్రమాదాల దృష్ట్యా ప్రయాణికులను సురక్షితంగా వారి వారి గమ్యస్థానాలకు చేర్చే విధంగా ఆటోలు నడపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు రంజిత్, వాసునాయక్, సదానందం, నరేష్, యాకయ్య, వెంకన్న, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
తొర్రూరు సిఐ గారు అండ్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఈరోజు పిఎస్ నెంబర్లు వేసుకోవాలని మాకు ఒక పిలిపిచ్చిండ్లు. ఆ పిలుపులో భాగంగా ఫస్ట్ లోకల్ ఆటోలతోటే స్టార్ట్ చేయమని చెప్పిళ్ళు. కావున ఇవాళ ఎస్ఐ గారి, సిఐ గారి ఆదేశానుసారంగా రక్షణ లోకల్ ఆటో యూనియన్ అధ్యక్షులు, నా పేరు మంగళపల్లి ప్రసాద్, మన పిఎస్ వారి ఆదేశానుసారంగా ఈరోజు పిఎస్ నెంబర్లు వేయడం జరుగుతుంది. అలాగే కాక్ షర్ట్స్ ప్రతి ఒక్క డ్రైవర్, ఆటో డ్రైవరు ఆటో తోలే ముందు కాక్ షర్ట్ వేసుకొని ఖచ్చితంగా ఆటో నడపగలరని ఎస్ఐ గారు, సిఐ గారు ఆదేశానుసారంగా మేము ఈరోజు మొదలుపెట్టినాం. కావున త్వరలో ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్కరూ ప్రజలతోటి, ప్రయాణికులతోటి మర్యాదగా మాట్లాడుకుంటూ వారిని వారి వారి గమ్యానికి చేర్చవలసిందిగా మేము ప్రతి ఒక్క డ్రైవరు రోడ్డు భద్రత అనేది గమ్ మనకు ముఖ్యం కాబట్టి క్రమశిక్షణ తోలుకుంటూ వారి జీవనం సాగించుకుంటూ పోవాలని, అలాగే పిఎస్ నెంబర్లు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ వేసుకొని ఇది లోకల్ పిఎస్ తొర్రూరు అనే విధంగా గుర్తింపు తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క డ్రైవర్ని కోరుకుంటున్నాం.